మనం ఈ మధ్య తరచూ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి తాతగారి గురించి స్మరించుకుంటూ ఉన్నాం అన్నమాట. ఈరోజు కూడా ఇంకో అద్భుతమైనటువంటి ఘట్టం స్మరించుకుందాము. తాతగారి పూజా మందిరంలో దేవీపీఠం ఉండేదన్నమాట. ఆ దేవీపీఠం కింద ఒక సినారేకు అనేటువంటి పెట్టె ఒకటి ఉండేదన్నమాట. ఒక తాతగారికి ఏదన్నా డబ్బు అవసరమైన వచ్చినప్పుడు దాని నుంచి వాడుతూ ఉండేవారు. ఏ అవసరం వచ్చినా ఆ పెట్టెలో ఎప్పుడూ డబ్బులు పెట్టకపోయినా ఆ సినారేకుల పెట్టెలో నుంచి డబ్బు తీసుకురా అంటూ మామగారికి చెప్తూ ఉంటే మామగారు ఆ పెట్టెలో చేపెట్టి డబ్బులు తీస్తూ ఉండేవారు అనమాట. దేవి అనుగ్రహంతో ఆ పెట్టెలో ఎప్పుడు వారికి కావాల్సినంత డబ్బు సమకూరి అక్కడ ఉంటూ ఉండేది. ఇలా తాతగారు పెట్టెలో పెట్టకపోయినా కూడా అలాంటి డబ్బు తాతగారికి ఆ పెట్టెలో నుంచి తీసిస్తూ ఉండేవారు అనమాట. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి మహత్తులు చాలా ఉన్నాయి. సంపూర్ణ దత్తాత్రేయ స్వామి బాలా త్రిపుర సుందరి అమ్మవారి కృప పొందినటువంటి వారిని నిరంతరం ఏదో ఒక వంకతో మనం స్మరించుకోవటం అనేది వారి అనుగ్రహానికి, సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మనం తప్పకుండా ప్రాప్తులవుతాం అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో ఘట్టాలు నాకు గుర్తు వచ్చినప్పుడల్లా తరచూ స్మరించుకుందాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఇప్పుడు మనం చూస్తోంది తాతగారితో మా నాన్నగారి ఫోటో అన్నమాట. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.